విరాట్ చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ అదే నేను అడుగుతున్నాను హైదరాబాద్ లో ఇన్ని లక్షల ఇల్లు ఉండగా నువ్వు ఆ కాలనీలోనే ఇల్లు కావాలంటావేంటి అదే నేను చెప్తున్నా ఇన్ని లక్షల ఇళ్ళల్లో ఇల్లు ఇప్పించగలవు కానీ ఆ కాలనీలో మాత్రం ఇల్లు ఇప్పించలేవా అది కూడా పాయింటే ఆ కాలనీ పెద్ద గోలు మార్కాన్ని అయ్యా బాబు దాంట్లోనే నాకు ఇల్లు కావాలయ్యా బాబు కాలనీకి పెట్టుకున్న పేరుకు తను కొట్టే కొట్టుడుకు ఎవరు సంబంధం ఉందారా మరి ఈ కాలనీలో నువ్వు చేరేటప్పుడు చెప్పిన దానికి ఇప్పుడు చేసేదానికి సంబంధం ఏమైనా ఉందా అయ్యా మాది ఒంగోలు అయ్యా నా శరీరంలో రక్తం కట్టే నిజాయితీ ఎక్కువయ్యా నేను నా బుడ్డ చెల్లి బతుకు తెలుగుసు ఇవ్వరొచ్చావయ్యా నీ కాలనీలో చిన్న ఇల్లు ఇస్తే నెల్లెలా కరెక్ట్గా అద్దె కట్టుకుంటావయ్యా నీలాగా బాధల్లో ఉండేవాళ్ళ కోసమే ఈ కాలనీ కట్టింది ఇదిగో నీకు ఇల్లు ఇచ్చేశాను లేరా ఆ రోజు పెద్ద కాళ్ళు పట్టుకొని ఇవాళ అద్దెడు గడ్డని కాలర్ పట్టుకుంటావా అసలు అద్దె ఎందుకు కట్టాలయ్యా ఈ కాలనీ ఓనర్ ఏమో ఎక్కడ ఉంటాడు ఇదిగో ఈ ముసలాయిన్ ఏమో ప్రెసిడెంట్ చేశారు నెల నెల అద్దె వసూలు చేసి ఓనర్ పంపిస్తున్నాడా లేదా అడగండి అమ్మా అరగండి అయ్యా అడగండి ఏట్రా విప్లవమా మెయింటెనెన్స్ అనపైసలతో సహా ఇక్కడ లెక్కలున్నాయి ఏటే లాజిక్ వెళ్తావు కాయ చిప్పలు చేస్తావు అనుకుంటావా చంపేస్తానా మీరు చెప్పినా సరే నేను అద్దె కట్టను కట్టను కుండేవాడిదే భూమి ఉండేవాడిది ఇల్లు కొట్టేవాడిదే చెప్పు మర్యాదగా అద్దె కడితే ఇక్కడ లేకపోతే వొంగ వెళ్ళిపోవు ఆ వొంగ

హైట్ తక్కువైన వెయిట్ ఉన్న హిస్టరీ రానాది బ్రిటిష్ వాడి తుపాకీ గుండెకు గుండె ఎదురొట్టిన ఆంధ్రకేసరి పుట్టిన గడ్డ మీద పుట్టిన ఒంగోలు బిడ్డన్ రా నేను ఒంగోలు చరిత్రలో చౌరల్లో మీసాలు మొలిపించిన చలమయ్య మరవణ్ణి రా నేను ఇంత బ్యాక్గ్రౌండ్ ఉన్నవాడు బ్యాక్ అంతా చెత్త కొడుతుంటే చూస్తూ ఊరుకున్నాను మరి ఈ కాల్ని వాళ్ళు కొట్టిన తిట్టిన పడతాను తల్లి తండ్రి లేను నేను మీ తల్లుల్ని మీ తండ్రుల్ని నా తల్లిదండ్రులుగా చూసుకున్నాను పెళ్ళం పిల్లలు లేని నేను మీ పిల్లలు నా పిల్లలుగా చూసుకున్నాడు తప్పైదల్లా ఎమోషన్ ఎక్కువైపోయి మాట్లాడా ఏంట్రా ఇంకా ఇక్కడే చూస్తూ నిలబడ్డారేంట్రా ఇంకా సేపు ఆగితే ఎవరు వస్తారో తెలుసా ఏం జరుగుద్దో తెలుసా మీరేమైపోతారో తెలుసా ఇప్పటికే లెంత్ ఎక్కువ ఝాన్సీ లక్ష్మి లాగా నా చెల్లి అష్ట తడాక అమ్మా నువ్వు వీడికే చెల్లెలు కాదమ్మా అందరికీ చెల్లెలువే సమయానికి నువ్వు రాపోతే ఏమైపోయేదో వద్దు ఈ హెచ్పి గ్యాస్ లే వద్దు అనయా ఇదిగో ఓకే వాళ్ళ మోహాని కొట్టు మనం ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోదాం ఆహా వద్దమ్మా ఈ కాలనీనే కాపాడిన చెల్లెలు మీరు మీరు ఇక్కడే ఉండాలి ఇక్కడి నుంచి ఈ కాలనీకి ప్రెసిడెంట్ నేను కాదు నువ్వు ఈ కాలనీలో నీలాంటి అమ్మాయి ఒక్కతుంటే చాలమ్మా

ఒరిజినల్ రౌడీల కంటే డూప్ రౌడీలకి రేట్ ఫైటింగ్ తక్కువ పాపం దెబ్బలు తిన్నారు కదా నీ ఇదే ఆ కాలం బాబాయ్ ఇతను నమస్కారం సార్ ఆ నమస్కారం నా పేరు మురళీ కృష్ణ ఇంటి కోసం వచ్చినట్టున్నాడు ఈ లాస్ అక్కడ కవర్ చేద్దాం పద ఓకే బాబు నేను చెప్పిన అమ్మా ఈ అమ్మాయి అమ్మా ఈ బాబుకి మన కాలనీలో ఇల్లు కావాలట నీ పేరేంటి ఊరేంటి అసలు మన బ్యాక్గ్రౌండ్ ఏంటి పేరు మురళీకృష్ణ ఊరు వైజాగ్ బ్యాక్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్ అప్పర్ గ్రౌండ్ అన్ని చెల్లి చెల్లి చదువు కోసం హైదరాబాద్ వచ్చాను ఇల్లు కోసం ఇక్కడికి వచ్చాను అచ్చా ఇస్తా నెల కద్ద రెండు వేలు కరెంట్ డ్రైనేజ్ వాటర్ అవన్నీ ఎక్స్ట్రా అండి పన్నెండు వేల అడ్వాన్స్ ఆరు వేలు ఎక్స్ట్రా కావాలి బస్ ఇంతేనా అది మా పై ఇల్లు అండి మీ ఇంటి పై పోర్షన్ ఎంత ఉంటే మరి కింద పోర్షన్ ఇంకెంత ఉంటుందమ్మా మీరు పై ఇల్లు వాడిన పద్ధతి చూసిన తర్వాతనే కింద ఇల్లు ఇస్తాను అది నా రూల్ అదో ఫిట్టింగ్ ఉంది ఇప్పుడు ఓపెన్ చేస్తే ఓ రూపాయి ఎక్కువైన ముందు కింద ఇంట్లో ఉంటే మంచిది కదు రోజు మిట్లెక్క ఏమంటా ఏమ్మా రూల్ చెప్పుకో రూల్ చెప్పుకోకపోతే నువ్వు మాత్రమే చేస్తావులే మీ రూల్స్ ప్రకారమే వాడుకుంటా లేమ్మా ముందు పై ఇంట్లోనే ఉండి మెల్లగా అది సరేనా ఏ పోషన తర్వాత సంగతి ముందు అడ్వాన్స్ ఇచ్చి మాట్లాడండి లేదంటే బయలుదేరండి అబ్బో నువ్వు ఏళ్ళకి చిన్నదానివే గానీ వ్యవహారంలో పెద్దదానివేనే ఆయన ఎవరో తెలిస్తే మీ కాలనీ పోషణ కాదు ముందు నీ ఇంటి సోలాలు కదులుతాయి ఈయన గారు ఏమైనా అండర్ వరల్డ్ డానా మాఫియా లీడరా హేం బాస్ చెప్పనుగా నీ అడ్వాన్స్ నువ్వు తీసుకో నాకు ఏ పోర్షన్ కావాలో నేను తీసుకుంటా అక్క అక్క ఆ డబ్బులు తీసుకోకు ఏరా మన కాలనీ కబ్జా చేయడానికి ఆ మల్లేష్ యాదవ్ గుండాలు వస్తున్నారు ఎంతమందిని నేను నేనెవరితో మాట్లాడలేదే ఇంతవరకు అమ్మ తోడు వాడి మొహం కూడా చూడలేదు కానీ వాడి గురించి చాలా విన్న అమ్మో మల్లేషద్వంటి వాడు మనిషి కాదమ్మా రాకస్తున్న వాడు రాక్షసుడు మా అష్టలక్ష్మి మహేషుడు మన్ తిరిగి వాడి దమ్ముడు రమణ ఛీ ఛీ చెండాడుతుంది అన్ని చోట్ల ఫైటికెళ్ళి పనికిరావు తాతయా అప్పుడప్పుడు రౌడీలు కూడా ప్రేమించాలి అమ్మా అంత పెద్ద రౌడీని ప్రేమించడం మా వల్ల కాదమ్మా కావాలంటే నువ్వే వాళ్ళు ప్రేమించుకో అది కాదండి మనందరం కలిసి ఏమండి నాతో చిన్న డౌట్ నా పోర్షన్ ఏసీ పెట్టించుకోవచ్చా అబ్బే ఎక్స్ట్రా కడతాలే ఏమి లేదు ఏసీ లేకపోతే నా చెల్లికి పడదు నువ్వెక్కడ దొరకవయ్యా బాబు ఇల్లు కాలు మేమేడుస్తుంటే ఏదో కాలి ఎవరో ఏడ్చాడని నీ ఏసీ గోలింటయ్యా ఏ సెకండ్లో లెగ్గు పెట్టావు కాలి కాలంలో కలిసిపోయింది ఆ రౌడీగాడు వచ్చేలాపు అందరూ పారిపోండి పోర్షన్ కోసం వీళ్ళతో మాట్లాడే బదులు ఆ రౌడీ గారితో మాట్లాడుకోవడం బెటర్ పోయి రేపటి కల్లా ఆ కాలనీలా మన చిత్రాంగికి ఇల్లు వేయించుండ్రా అందరూ చూస్తున్నారు కండ్లు నోళ్ళు జ్వరం మూసుకోండ్రా నమస్కారం అన్నాయి పేరు మురళీకృష్ణ ఊరు వాల్తేరు తేరు అయితే నాతో ఏంది పని ఏం లేదన్నాయి కాలిని కాడి చేయించడానికి రౌడీజం చేయించిపోతున్నావని అందరు భయపడుతున్నారు ఆ అన్నయ్యకి అంత సీన్ లేదు నేను మాట్లాడొస్తాను నువ్వు చ సీను లేదా ఏయ్ మనకు పోట్లాడడం తప్ప మాట్లాడడం తెల్వ చరిక మెద రౌడీజం నువ్వును రౌడీజం అమ్మాయికులు దొరికినంత కాలం బాగానే ఉంటుంది మనలాంటి రివర్స్ జోలుకు వచ్చావనుకో బాడీ డ్యామేజ్ అవుద్ది బతుకు డ్రైనేజ్ అవుద్ది రౌడీజం మానే మానేస్తున్నావు మానేసావు అదండి మ్యాటరు అన్నయ్య రౌడీజం మానేశాడు మీరెళ్ళి వేరే పనులు ఎత్తుక్కోండి తొందరగా కన్విన్స్ అయ్యావన్నయ్య ఉంటా నమస్కారం అన్నయ్య మందులో రాకట్టు కిక్కిస్తుంది మన ముందు రాకట్టుకో

మామూలుగా అయితే కొట్టే ఉద్దేశమే లేదన్నాయి మేసమ రోషం పౌరుషం లేని తెలుగోడు ఉంటాడా డాక్టర్ సిస్టర్ కాంపౌండర్ మై గాడ్ కండిషన్ సీరియస్ గా ఉన్నట్టుంది అవును సార్ బాడీ ఇక్కడే ఉంది ప్రాణాల లేటెల్ అయ్యి ఉంటో సార్ నా అనుభవంతో చెప్తున్నా ఇంకో రెండు మూడు నిమిషాల కంటే ఎక్కువసేపు బతకడు మీ అనుభవం అంతా ఉపయోగించి వీడిని బతికించండి ఏమైంది యాక్సిడెంటా భగవంతుడు దయవల్లా అలాంటిదేం కాదు సార్ సూసైడా చరిగివాడేం కాదు మరి ఏమైంది అయ్యా నేనే ఒక చెయ్య ఏంటి నువ్వే కొట్టి నువ్వే హాస్పిటల్కి తీసుకొచ్చావా ఏం చెయ్యమంటారు సార్ గుండెలో రాముడున్నాడు పిడికిట్లో పరస రాముడున్నాడు ప్రేమ ప్రేమే పౌరుషం పౌరుషమే మంచికి మంచి పంచుకి పంచ్ నమస్కారం బాబు ఆ గుండాగా హాస్పిటల్ బిల్లు ఈ కాళ్ళు వాళ్ళందరం కలిసి కట్టాలా ఇదిగో వాడు రౌడీ అయినా మనలాంటి మనిషే మీకోసం వండి కొట్టాను బిల్లు కట్టకపోతే మిమ్మల్ని అదే పిగుడు పీకి అదే హాస్పిటల్లో చేరుస్తా తిట్టే మూడు పోయి కొట్టే మూడు వచ్చాడని ఇది మరి బాగుందండి ఆ ఏంటి బాగుండేది ఆ రౌడీని కొట్టి మన కాలనీని కాపాడినందుకు అతనేం చెప్పినా మనం చేయాలి మర్యాదగా చందాలు తీస్తారా మా హీరోతో చెండాలు తీయించమంటారా నువ్వేంటి సైడ్ చూసుకుని ఎక్కేస్తున్నావు నువ్వు ఇక్కడే ఉండి నాకు తోడుగా ఉండాలి కానీ నిన్నేంటి ఆ ఎక్కేస్తా ఏంటి ఆడోళ్ళు పొంగిస్తే మంచిది కదా అని పాలు పొంగించమంటే మురి పాలు పొంగిస్తున్నావేంటి ఈ పాలేంటి నువ్వు మూడు ముళ్ళేస్తే పక్కలోకి పాలు ఈ చాలా హలో బ్రదర్స్ స్వీట్లు ఎలా ఉన్నాయి అదిరిందండి ఒక్కొక్కడు నాలుగు నాలుగు లైక్ మీకు ఈ స్వీట్స్ ఎందుకు తినిపిస్తున్నాను తెలుసా ఎందుకేంటి దిట్లో అడుగు పెట్టావు కదా కాదు రేపు మా చెల్లెలు కాలనీలోకి వచ్చి ఇంట్లో అడుగు పెట్టాక అడుగు అడుగుకి ఎవరైనా ఎలా చూసుకోవాలి ఇందులో తేడాలు వచ్చాయో నాడలు ఊడిపోతాయి చెల్లెలు అంటే నీకు ఎంత ప్రేమయ్యా బాబాయ్ నేను బతుకుతున్నదే నా చెల్లెల కోసం అది మాట్లాడితే మహాలక్ష్మి చదువుల్లో సరస్వతి నేనంటే దానికి ఎంత ప్రేమో నాకు చెప్పకుండా అది ఏనాడు ఏ పని చెయ్యదు బాబాయ్ నాకు తెలియకుండా ఏనాడు గడప దాట ఎరగదు నా చేతిలో చెయ్యకుండా తన అడుగు ముందుకు వెయ్యదు అదండి నా చెల్లి చెల్లి నా గురించి నేను చెప్పుకోవడం బాగోదు కానీ అసలు నా అంటే పండెక్కిన దగ్గర నుంచి చెల్లి చెల్లి అని చెవులు చిల్లులు పడేట్టు చెప్తున్నావు అసలు ఒక రోజు ఈ రోజుకు మమ్మల్ని వదిలేయండి ఏంటి వదిలేదు అసలు నా చెల్లి మా అన్నయ్య సంగతి నీకు పూర్తిగా తెలీదు తెలిస్తే చంపేస్తాడు ఏదో మీ అన్నయ్య పక్క ట్రైన్ లో డోట్ వరి సార్ ఇరవై నాలుగు గంటల్లో మీ అమ్మాయిని వెతికి తీసుకొచ్చే బాధ్యత మాది ఇదే మాట ఇరవై నాలుగు గంటల ముందు కూడా చెప్పారు

చేసిన తప్పుకి తను బాధపడుతుంది ఈసారికి క్షమించండి చూడమ్మా ప్రేమించడం తప్పు కాదు ఆ మాట పెద్దవాళ్ళకి చెప్పకపోవడం తప్పు మీ పెద్దవాళ్ళ మనసు బంగారం కోట్లు పెట్టినా కొనలేని బంగారం మనుషుల్ని అర్థం చేసుకోవడంలో ఈ ఇంట్లో వాళ్ళకున్నంత గొప్ప హృదయం ఎవరికి ఉండదమ్మా ఏమయా ఇంతమంది పోలీసులున్నా మాకే దొరకలేదు ఈ అమ్మాయి నీకెలా దొరికింది అయినా ఈ అమ్మాయి ఇంటమ్మాయని నీకెలా తెలుసు ఒకప్పుడు ఇంటికి నేను ఒక కాపలా కుక్కలా పనిచేశానండి ఆ విశ్వాసంతో అమ్మాయిని తీసుకొచ్చాను ఈ ఇంటికి నాకు ఉన్న సంబంధం ఏంటో పెద్ద ఇదిగా నా బంగారం గట్టిది కాబట్టి మళ్ళీ నా దగ్గరికే వచ్చింది ఏదో నా వల్లే వచ్చిందో కబుర్లు చెప్తే ఇక్కడ సెట్లవ్వాల్సిన అవసరం లేదు వస్తానండి నా అవసరం మీకు ఉందనుకున్నప్పుడు మీరు వద్దన్నా వస్తా ఏంటి పిలుస్తున్నావా కుట్టుమిర్చులు పెట్టుకుని బతుకుతున్నాం మేము అటువంటి మేము అందేరా బ్యాంక్ వారి సౌజన్యంతో ఈ రోజు ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం కట్ చేయండి అదే నన్నే కేక్ కట్ చేయమని ఎందుకు అంటున్నారు అర్థం కావట్లేదు మీరంటే పెళ్ళి వదిలిపెట్టారు నాకు ఇంకా కూడా కాలేదు మన పెళ్ళాల మన దగ్గరకు వచ్చి ఏమండి మమ్మల్ని ఏలుకొండని ప్రాజేయపడ్డా సరే మనం వెళ్ళం కాక వెళ్ళం ఇదే మన శపథం సరళ శోభనం రోజు నెల డ్రెస్ వచ్చావేంటి నేను అదే అడుగుతున్నాను శోభనం రోజున ఈ డ్రెస్ ఏంటి సరళా తెలుగుడ ఎవడైనా సరే సోబన్ అప్పుడు ఇలాంటి డ్రెస్ వేసుకొస్తాడు సరేనండి ఎప్పుడు ఒకే ఫ్యాషన్ లాగా ఒకే పాత డ్రెస్ వేసుకోకూడదు మన ఇద్దరు కలిసి కొంచెం వెరైటీగా ఉండాలి ఏంటి కొంచెం వెరైటీగా ఉండాలంటే ఇలా నల్ల డ్రెస్ వేసుకొని వస్తావా ఎల్లలా లోపలికి వెళ్ళి తెల్ల చీర కట్టుకొని అందంగా రా ఏంటి ఏంటి నేను తెల్ల చీర కట్టుకునేది మీరు పోయిన తర్వాత మర్యాదగా డ్రెస్ ఏం చేసుకొని రా మీరు నువ్వు వెళ్ళిరా మీరు లా సూప్ సూప్ థాంక్యూ వెరీ మచ్ వెల్కమ్ టు అవర్ కాల్ నేను చెప్పినట్టుగానే మీరు వచ్చారు మీకు చెప్పినట్టుగానే నేను ఇల్లు రెడీ చేశాను కొళ్ళు సిల్క్ లాగా ఉందిరా ఏవోరో ని పేరేంటి రేయ్ పెళ్ళై పెళ్ళా వదిలేసిన మీకెందుకురా ఎందుకురా పెళ్ళి కాని యంగ్ అండ్ యూత్ మేము మాట్లాడుకుంటున్నాం కదా నావి నాకి పెళ్ళి కాలేదని ఎప్పుడు చెప్పాడరా నీకో హై పెళ్ళైందని చెప్పిన ఎదవ ఎప్పుడు

చాలా అన్యాయం నాన్న ఏది ఇలా ఉయ్యలుగుతూ మంద కొట్టడమా జోకులేయొద్దు కోటేశ్వరుడు కొడుకుని సూటు బూట్ తప్పితే జేబులో చిల్లి కవ్వలేదు బయటకి వెళ్తానా కానీ వాళ్ళు చూస్తున్నారు బయటికి వెళ్ళకండి ఈ బతులు అడిగి ఏంటండి మనం నడుకుతున్న వాళ్ళవా మన ఆస్తి మనకి పంచమనండి ఆస్తి కొండలు కూడా సంపాదించావా ఇంత ఆస్తి సంపాదించడానికి మేము సహాయం చేశాంగా మాది మాకు పంచి ఇచ్చాయి ఓ పంచకపోతే బయటకి వెళ్ళిపోతాం వెళ్ళిపోండి ఒక్క పది వేలు అప్పైనా మళ్ళీ తిరిగి ఇచ్చేస్తా ఎరా టూత్ పేస్ట్ ఉందా ఇంట్లో దేనికి పట్రా చెప్తా ఇదిగో నాన్న పేస్ట్ ఇప్పుడు సారా మూత తీసి నొక్కు ఏమైంది పేస్ట్ బయటకు వచ్చిందండి ఇప్పుడు ఆ బయటకు వచ్చిన పేస్ట్ లోపల పెట్టు ఆ పేస్ట్ పెట్ట వచ్చిన పేస్ట్ లోపలికి ఎట్టాకెళ్తండి నీకు ఇచ్చిన డబ్బు తిరిగి ఎలా వస్తుందండి చూడు మా చెల్లొచ్చేసింది చూడండి చూడమన్నా కదా అని గుడ్లు బయట పెట్టి చూస్తున్నాం కౌడు మూసుకుని చూడు దిష్టి తగ్గుతుంది మన కాలనీ లేబర్స్ లేబర్స్ ఏదో ఒక బేబర్స్ ఆ ఈ నేల బ్రోకరు ఆయన లారీ బ్రోకరు దొడ్కాళ్ళలో దొంగగోడలో నక్క సూపర్లోడు తిక్కలు సన్నసి ఈవిడ మా కాలనీకి వచ్చిన కొత్త లేడీస్ పెద్దయినా బాబు మాకేంటి మరి మరింత దరిద్రమైన పేర్లు పెట్టావు మేము ఎప్పుడంతేనండి ఉన్న తున్నట్టు చెప్తాం అవును మా చెల్లెలా ఉందో ఎవరు చెప్పరే లక్ష్మి దేవిలా ఉంది ఒక లక్ష్మిలా ఏంటి లక్ష్మి సరస్వతి పార్వతి అందరూ కలిసినట్టు లేదు అమ్మా అమ్మలో చూడరా నువ్వు రాగానే కాలనీ ఎలా కలకల్లాడిపోతుందో మీరు వస్తున్నారని మా తృప్తి కోసం ఏదో చేశాం బాబు ఏంటి బాబాయ్ మాకోసం ఇంత ఖర్చు పెట్టాలా ఇదివరకు ఎందరిందరో రౌడీలకు మామూలు కింద ఎంతో డబ్బు తగడేబెట్టాం మా కోసం నిలబడ్డా నీకు ఈ మాత్రం ఖర్చు పెట్టలేమా బాబు ఇక్కడ కొట్టావు బాబాయ్ చెల్లమా నువ్వు ఇక్కడ ఉండు నా చేతులతో నేనే దిష్టి తీస్తా ఈ కాలనీలో అందరం కలిసి బంతిపూలతో నీకు స్వాగతం ఏర్పాటు చేశాం కిందికి దిగమ్మా అన్నయ్య అన్నయ్య దిష్టి ఎక్కడ తీస్తాడమ్మా నువ్వు దిగమ్మా అన్నయ్య దిగమ్మా పెద్దనా నువ్వు పక్కకు తప్పుకో చెల్లెమ్మ మొహాడ పడుతుంది వెల్కమ్ టు అవర్ కాలనీ నువ్వు దిగమ్మా এলু দৃষ্টি পরষ্টি ইন্টো দৃষ্টি অন্দর দৃষ্টি না দিষ্টি উঠো উঠ బాబు గుడిలి హ్మ్ నీ చెల్లి